హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ పుదీనా పచ్చడి. మీరు ఈ పుదీనా పచ్చడిని దోశ, ఇడ్లీ, వడలోకి కాకుండా ఈ విధంగా రైస్లోకి కూడా చేసుకొని తినేయచ్చు. రైస్లోకి చేసుకొని ఇలా నెయ్యి వేసుకొని తింటే పుదీనా పచ్చడితో చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, కట్ చేసుకున్న 7-8 మిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లిపాయలను వేసి కలుపుకోవాలి. వీటిని 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి ఒకసారి కలిపి వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిని తీసుకున్న తర్వాత ఒక కట్ట పుదీనాని తీసుకోవాలి. పుదీనాని ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఒక చిన్న సైజు కట్టని నేను తీసుకున్నాను. ఈ విధంగా ఆకులు తీసి వేసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులో మనం 3 కట్ చేసుకున్న టమాటాలను వేయాలి. నేను ఒక కట్ట పుదీనాకి ఒక 3 టమాటాలని వేసాను. మీడియం సైజు టమాటాలని తీసుకున్నాను. మీరు పుదీనాకు సరిపడా తీసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి వీటిని మూతపెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మీరు పుదీనా కొంచెం ఎక్కువ తీసుకుంటే టమాటాలను కూడా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. టమాటా కూడా మగ్గిపోయింది. ఈ వాటర్ అన్ని ఇంకిపోయే వరకు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిర్చిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసి మిర్చిని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత 2-3 సార్లు కలుపుకుంటూ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు పుదీనా టమాటాని వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పుదీనా టమాటాను వేసిన తర్వాత దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. బరకగా ఉంటే పచ్చడి అని ఎప్పుడు కానీ రుచిగా ఉంటుంది, రోటి పచ్చడి లాగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే దీన్ని తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇలా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇంట్లో కనుక పుదీనా ఉంటే పచ్చడిని ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పుదీనా పచ్చడిని చేసుకొని రోజు 2 ముద్దలు కనుక తింటే మనకు ఆకలిని కూడా పెంచుతుంది. పిల్లలకైతే మీరు తప్పకుండా ఈ విధంగా చేసి పెట్టండి. పచ్చడిని ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. పుదీనా కనుక ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో మనం ఈ విధంగా పచ్చడిని అనేది ప్రిపేర్ చేయొచ్చు.
చూసారు కదా, సింపుల్గా టేస్టీగా ఉండే పుదీనా పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.